ఒక్క నలక కూడా లేదు, అసలు ఏ నలక లేదు, చెట్లది కానీ మట్టిది కానీ మొత్తం క్లీన్గా వెళ్తుండే. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ ఒక దర్గా ఉంది. కొన్ని మెట్లు ఎక్కిన తర్వాతే చూడొచ్చు. మా కొంచెం దూరం వచ్చినాకే అలిగానే అలుపు వస్తుంది. మనం ఎదురుగా చూడొచ్చు, అక్కడ కూడా రెండు కోట్ల బురుజులు ఉన్నాయి. అసలు ఇంత అద్భుతంగా వందల సంవత్సరాల కింద వాళ్ళు ఎలా చేయగలిగారు? ఇవే నీళ్లు, కోన నీళ్లు కాలానికి అతీతంగా పారుతూ ఉంటాయి. ఎండాకాలం లేదు, వానాకాలం లేదు, శీతాకాలం లేదు, ఏ కాలం వచ్చినా ఈ నీళ్లు ఇంకిపోవు. Hello friends, welcome back to our channel Shiva talks. Shiva టాక్స్కి స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోతున్నాం, చూడబోతున్నాం ఉదయగిరిలో ప్రసిద్ధి కాంచిన ఉదయగిరి కొండ, ఉదయగిరి పర్వతం. చూశారు కదా, ఇక్కడ వచ్చేసి కోన నీళ్ళు అంటారు. కోడి నీళ్ళు అంటే కోన నీళ్ళు, కోన నీళ్ళు అంటే కోన అంటే కొండలు చేస్తాయి కాబట్టి కోన అంటారు. అక్కడి నుంచి వచ్చే నీళ్ళు కాబట్టి కోన నీళ్ళు అన్నారు. ఈ నీళ్ళు వచ్చేసి మొత్తం ఉదయగిరి, మొత్తం ఉదయగిరి పట్టణ ప్రజలు తాగుతారు అనమాట. ఇప్పుడు కనిపించేది ఉదయగిరి కొండ. ఇటుపోతే దుర్గంపల్లి, ఇటుపోతే ఉదయగిరి. ఇంక ఇట్లా పోతే మనం కొండ మీదకి చేరుకోవచ్చు. అసలు ఉదయగిరికి ఉదయగిరి అనే పేరు ఎలా వచ్చింది? అసలు ఉదయగిరి అంటే ఏంటి? ఉదయగిరికి ఉన్న అర్థం ఏంటి? ఉదయగిరి అనే పేరుకున్న అర్థం ఏంటి? దానికి అర్థం నేను చెప్తాను ఇప్పుడు. ఉదయగిరి, ఉదయము ప్లస్ గిరి. ఉదయం అంటే పొద్దున, గిరి అంటే పర్వతము, అదే పర్వతము. సో ఇంగ్లీష్లో అయితే రైజింగ్ హిల్ అంటారు. అంటే ఉదయం సూర్యుడు ఉదయిస్తానే మనకు ఫస్ట్ మొట్టమొదట ఉదయగిరి కొండ మీద కిరణాలు పడతాయి. అంటే అటుపక్క సూర్యుడు ఉదయిస్తాడు, తర్వాత ఇటుపక్క కొండ ఉదయించినట్టే ఉంటుంది. మన కిరణాలతో వెలుగుతో మొత్తం వైట్గా కనపడుతుంది. అందుకే ఉదయగిరి అంటారు, ఉదయించే పర్వతం అనే అర్థము. సో అందుకు ఈ పట్టణానికి ఉదయగిరి అనే పట్టణానికి ఆ పేరు వచ్చింది, ఈ కొండ ఉంది కాబట్టి. ఈ ఉదయగిరి ప్రాంతంలో తీసే వీడియోలన్నీ నేను ఒక ప్లేలిస్ట్లో అయితే వేస్తున్నాను. మీరు చూడని వాళ్ళు ఉంటే చూడండి.
ఇక్కడ వచ్చేసి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గుడి అని కూడా ఉంది పైన దుర్గంపల్లిలో. తర్వాత ఆంజనేయ స్వామి టెంపుల్ చేశాను. తర్వాత ఇది మూడో వీడియో ఇక్కడ. సో మీరు చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూడొచ్చు. ఆ వీడియో లింక్ నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, చూడండి. మనకు బైక్ అయితే కొంత దూరం అయిపోతుంది, తర్వాత కొండపైకి మెట్లు ఉంటాయి అన్నమాట. చూడొచ్చు మనం ఉదయగిరి కొండని. ఇక్కడ చూస్తే పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి. అసలు అడవులో నాకు నచ్చేది ఇంత ఇంత పెద్ద చెట్లు అన్నమాట. కొంచెం హాఫ్ కిలోమీటర్ అయితే వచ్చినాం మనం ఇక్కడికి. ఇక్కడైతే చూడొచ్చు దర్గాలు అయితే ఉన్నాయి. ఇక్కడ దర్గా ఉంది. ఇంకొంచెం దూరం పోతే మనం మెట్లు వస్తాయి. ఇంకా పైన మనం చూడొచ్చు కొసలో కోటను చూడండి. అప్పుడు బురుజు. ఇది మొబైల్ ఫోన్ కాబట్టి అంత కానరాదు, కానీ కెమెరా అయితే కానొస్తుంది. మనం పైన చూడొచ్చు కోట అయితే ఉంది. ఇంక ఇట్లా పోతే ఆ మెట్ల దాకా పోవచ్చు. మెట్ల కాడి నుంచి పోతే ఇంకా లోపలికి మనం వాటర్ అయితే చూడొచ్చు. సో ఇక్కడ చెట్లు చూడండి ఎంత బాగుండయో, మొత్తం పెద్ద పెద్ద చెట్లు. కొండలు ఎందుకు ఇంత హైట్గా అట్లే నిలబడి ఉంటాయి? ఎందుకంటే రాళ్ళు ఉంటాయి కాబట్టి. కొండ అంటే మొత్తం రాయి, పక్కలెమిటి మట్టి ఉంటుంది, అందుకే స్ట్రైట్గా నిలబడి ఉంటాయి. సో ఈ కొండలెమిటి మన పైన కనిపించేదంతా రాళ్ళే ఉంటాయి. అంటే రాళ్ళు తెల్ల మెరుస్తూ ఉంటాయి, అయ్యే కొండలకు అందం అని నేను అనుకుంటున్నా. ఒక సిమెంట్ రోడ్డు లేదా మట్టి రోడ్డు వేసినా బాగుంటుంది. ఏమంటే ఇది మొత్తం ఫేమస్ ప్లేస్ కాబట్టి, అంటే రాష్ట్రం మొత్తం తెలుసు ఉదయగిరి అంటే ఏంటో, ఉదయగిరి కొండ చరిత్ర మొత్తం. ఈ కొండపైకి ఒక మట్టి రోడ్డు అయినా సిమెంట్ రోడ్డు అయినా వేస్తే బాగుంటుంది. వచ్చేసినాం ఇక్కడ దాకా అయితే మనం చూడొచ్చు. మనం మెట్లు కనిపిస్తున్నాయి కదా, అసలు ఎంత అందంగా ఉంది ఇక్కడి నుంచి చూడడానికి. అసలు ఏంటి ఈ అద్భుతం, పెద్ద పెద్ద చెట్లు, మధ్యలో మెట్లు, అది కొండపైకి. అది పైకి నడిచిపోయేళ్ళకి దూరం దిగిపోద్ది అట్టే, కానీ నడిచిపోదాం మనం. అనుకున్న పని చేయాలి కాబట్టి మనం ముందుకు వెళ్ళిపోవాలంటే. గుబురుగా చూడొచ్చు, అటుపక్క ఇటుపక్క చెట్లు, మధ్యలో మెట్లు. అసలు ఎలా ఇది సాధ్యం? ఈ మెట్లు చూడండి ఎట్లా కట్టినారు పైకి. కానీ చెట్లు చూపిస్తా. పై దాకా 5-6 కిలోమీటర్లు ఉంటాయి, లేకుంటే ఒక 2-3 కిలోమీటర్ల పైకి ఇట్లా ఉంటాయి మెట్లు. ఇప్పుడు దాకా ఇన్ని మెట్లు ఎక్కినాం ఇక్కడికి.
ఇంకొంచెం దూరం పోతే మనకు నీళ్లు పడే ప్రాంతం వస్తుంది. చూడండి, ఇప్పుడు దాకా అయితే నేను ఎన్ని మెట్లు ఎక్కా, ఒక 100 మెట్లు అయితే ఎక్కుంటా. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ ఒక దర్గా ఉంది. కొన్ని మెట్లు ఎక్కిన తర్వాతే చూడొచ్చు. మా కొంచెం దూరం వచ్చినాకే అలిగానే అలుపు వస్తుంది. కొద్దిసేపు కూర్చుందాం. ఎక్సలెంట్ ప్లేస్ కదా, సూపర్ ఉంది. వానాకాలంలో అయితే అక్కడైతే జలపాతాలు అయితే ఏర్పడతాయి, నీళ్లు పడతాయి. అప్పుడు చాలా కోలాహలంగా ఉంటుంది, చాలామంది చూడడానికి వస్తారు, మునగడానికి వస్తారు. సో ఇక్కడ కూడా చాలామంది వస్తారు. కొండంతా ఏవో ఒకటి కట్టడాలు, అన్ని చారిత్రక అద్భుతాలు ఇక్కడ మనం ఎదురుగా చూడవచ్చు. అక్కడ కూడా 2 కోట్ల బురుజులు ఉన్నాయి. చూసి ఎదురుగా మనకు కొండలో తిప్పలు కనపడుతున్నాయి చిన్న చిన్నవి. అక్కడి నుంచి మధ్యలో ఉండే మా ఊర్లో అక్కడ ఉంటా ఉండేవి. ఇక్కడికైతే వెంకట్రాపల్లి, కొండాయిపాలెం, గంగిరెడ్డిపల్లి అయితే కానొస్తుండే. అసలు ఇంత అద్భుతంగా వందల సంవత్సరాల కింద వాళ్ళు ఎలా చేయగలిగారు, ఆ నైపుణ్యాలు ఇప్పుడు ఏమైపోయాయి అనేది నాకు వచ్చిన అధ్యక్ష. నేనైతే ఇది చూసి తిరిగి వీడియో అయినా చేస్తుండా, అందుకు నాకు చాలా సంతోషకరంగా ఉంది. చూడండి ఎంత అద్భుతం. ఇక్కడ చూసి కొండ అంచే ఇది ఒక 30 అడుగుల లోతు, ఆ కిందకి ఎంత లోతు ఉంటుందో తెలియదు, నాకు కనపడేది అయితే అంతే ఉంది. చూడండి పైకి ఎలా ఉందో. వానాకాలం అయితే ఇంకా ఇక్కడ అద్భుతంగా ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా అందంగా ఉంటుంది. అసలు వర్ణ అతీతం, దీన్ని ఎలా వర్ణించాలో నాకైతే అర్థం కావటం లేదు, మాటలు కూడా రావటం లేదు, ఎందుకంటే అలుపు వస్తుంది కాబట్టి. చూడండి పెద్ద పెద్ద చెట్లు, అసలు ఏమి చెట్లు, ఆ మధ్యలో నుంచి సూర్యకిరణాలు, వా ఆకలి అనేది లేకుండా ఇంక అడవులోనే తిరిగేవాడిని నేను. అడవులో కూడా చిక్కుతాయి ఇక్కడ ఫలాలు అనేవి ఉంటాయి కదా, అవి తింటా తిరగవచ్చు. కానీ మనం ఊరి జీవితానికి అలవాటు పడినాం కాబట్టి తప్పదు. ఇంకా చూడొచ్చు ఇక్కడ నేను చెప్పిన నీళ్ళు అయితే వస్తున్నాయి. వీటిని కోన వాటర్ లేదా కోన నీళ్ళు అంటారు. చూస్తున్నారుగా, ఇవే నీళ్ళు, కోన నీళ్ళు కాలానికి అతీతంగా పారుతూ ఉంటాయి. ఎండాకాలం లేదు, వానాకాలం లేదు, శీతాకాలం లేదు, ఏ కాలం వచ్చినా ఈ నీళ్ళు ఇంకిపోవు, ఎండిపోవు. ఎప్పుడు నిరంతరం పారుతానే ఉంటాయి, కారుతానే ఉంటాయి. అది ఇక్కడున్న మహిమ, లేదంటే ఒక అద్భుతం అని చెప్పుకోవచ్చు. సో చూడండి వాటరు, ఇంకొంచెం దూరం పోతే ఈ నీళ్ళు ఎక్కడ నుంచి వచ్చాయో మనం చూడొచ్చు. ఇదే కాలువ ఒక 4 కిలోమీటర్లు అయితే కట్టబడి ఉంది udayagiri దాకా. ఉదయగిరి డిపో వరకు పోయి ఎండ్ అయిపోయి ఉంటుంది. అక్కడకు జనాలు వచ్చి నీళ్లు తీసుకొని పోతారు. సో ఇక్కడ చూసుకుంటే మనం ఈ మెట్లు చూడండి ఎంత పకడ్బందీ కట్టిండ్రు.
ఇక్కడ కొసలమిటి జారిపోకుండా కొసలమిటి కూడా మొత్తం అన్ని రాళ్ళని పేర్చేసి ఈ మెట్లయితే కట్టిండ్రు. అంటే ఇటు పక్క చూసుకుంటే మనకు అంతా లోయే, అంతా దూకుడు అనమాట. ఆ దూకుట్లోకి జారిపోకుండా ఈ రాళ్ళను పకడ్బందీ కట్టారు జారిపోకుండా. ఈ వందల సంవత్సరాలు కట్టినా, వందల సంవత్సరాల కింద కట్టినా కూడా అట్లాగే స్థిరంగా ఉన్నాయి. నేనైతే ఈ నీళ్ళు అయితే కొన్ని పట్టుకుంటా తాగడానికి. అసలు క్లియర్గా ఉండే వాటర్ కూడా క్లీన్గా ఉండే. నేనైతే ఇంతవరకు అయితే ఎక్కువ వచ్చిన. ఇక్కడ ఫోటో షూటింగ్ కూడా అదిరిపోద్ది, భలే ఉంటుంది. ఇంక ఈ కాలువ కలిసిన చోట అయితే మనకు రెండు దోవలు అయితే అవుతాయి. ఇట్లా పోతే పైకి పోతే మన రాజులు కట్టించినటువంటి చారిత్రక కోటలు కానివ్వండి, కట్టడాలు కానివ్వండి. ఇటు పోతే మనకు కొన్ని వాటర్ ఎక్కడి నుంచి వస్తుందో అక్కడ చూడొచ్చు మనం. అక్కడ కూడా అరుగులు కట్టి బాగా చేస్తుండ్రు, అక్కడ పోయి చూద్దాం. కొండపైకి పోవాలంటే ఆ దోవన పోవాలి, వాటర్ కాడికి పోవాలంటే ఇటు సైడ్ పోవాలి. అంటే నీళ్ళ కాడికంటే నీళ్ళు అక్కడి నుంచి అయితే మనకు కనపడతాయి. అక్కడి నుంచి కాలువలన్నీ కట్టుండ్రు. అక్కడి నుంచి ప్రవాహం లాగా పడి కిందకు వస్తుంటాయి అన్నమాట. ఇంతకుముందు కింద పడిపోయాయి. తర్వాత గుర్తించిన మనుషులైతే ఇవి పట్టణ ప్రజలకు ఉపయోగపడతాయని ఇట్లా కాలువ అయితే కట్టిండ్రు. తర్వాత ఈ మధ్య కాలంలో ఇక్కడ కోనేరు మాదిరి కట్టిండ్రు అనమాట. చూడొచ్చు, బాగా అందంగా కట్టారు. ఇక్కడ గుహ చూడొచ్చు మనం. ఈ గుహ అయితే గబ్బిలాలతో నిండిపోయింది, గబ్బిలాల వ్యర్థాలతో, అంటే అవి విసర్జన చేసిన వ్యర్థాలతో అయితే నిండిపోయింది, గబ్బులేస్తుంది. అయితే ఒక 10 మంది దాకా స్టే చేయొచ్చు కింద. వాన పడినప్పుడు కిందకి వెళ్తే మనం తడవం కూడా తడవము. ఇంకా చూస్తే పైకి దట్టమైన అడవిలా కనిపిస్తుంది చూడండి, చీకటిగా ఉంది లోపల. చుట్టూ మాడి చెట్లు అయితే మెజారిటీగా ఉన్నాయి ఇక్కడ. ఇంతకుముందు నీళ్ళు అయితే ఇక్కడ కిందకి వెళ్ళిపోయాయి అనమాట. తర్వాత కాలువ కట్టిన తర్వాత udayagiri ప్రజలకైతే చేరుకుంటున్నాయి నీళ్లు. తర్వాత udayagiri ప్రజలకైతే నీళ్లు చేరుకుంటున్నాయి. ఇంతకుముందు అయితే ఇటు సైడ్ పడి వెళ్ళిపోయాయి నీళ్లు. ఇదైతే బాగా కట్టారు అందంగా టైల్స్ వేసి. చూడండి ఎంత బాగుందో. అంత వానాకాలంలో అయితే ఇది మొత్తం నిండినప్పుడు చూస్తే బాగుంటుంది. అంత బ్లూ కలర్ కాబట్టి లోపల మెట్లు కూడా పెట్టారు పైకి ఎక్కి దిగెక్కి. తర్వాత ఇక్కడికి అంటే వానాకాలంలో ఫ్లో ఎక్కువ ఉంటుంది కాబట్టి చూడడానికి బాగుంటుంది వానాకాలంలో. ఇప్పుడైతే వర్షాలు లేవు, నీరు కూడా తక్కువ ఉంది. మనం అంచెలంచెలుగా చూడవచ్చు నీళ్లు ఎలా కిందకు వస్తుంటాయి అనేది. చూడండి ఎట్లా ఉందో.
అసలు ఇక్కడికి వచ్చాక మొత్తం చల్లగా ఉంటాయి. ఎంత ఎండ అయినా కానీ మనం ఇక్కడికి వస్తే చల్లగా అయిపోద్ది అనమాట. దట్టమైన అడవి వల్ల చూడొచ్చు, పెద్ద పెద్ద బండ్లు మనకు ఇంకా దర్శనమిస్తాయి. ఇవన్నీ రాళ్ళు ఎట్లా అంటే చిల్ల చెదురుగేసినట్టు ఉంటుంది. అంటే సహజంగా ఏర్పడినట్టయితే మనకు కనిపించదు. ఇక్కడ చెట్లు కానివ్వండి, ఆల్రెడీ ఇక్కడ నుంచి మెట్లు ఉన్నాయి. ఈ మెట్లు అయితే కాలగర్భంలో కలిసిపోయినాయి అనమాట. అంటే చల్ల చెదురు అయిపోయినాయి. ఇది మొత్తం నీరు ప్రవహించే స్థలమే అనమాట. ఈ మధ్య కాలంలో చెట్లు మొలిచేసి అంతా కవర్ అయిపోయింది మొత్తం. మనం చూసుకుంటే ఈ రాళ్ళు చూడండి, ప్రతిదీ ఏదో దానికి యూజ్ చేయడానికే ఇక్కడ ఈ రాళ్ళను తొలిచారు. పెద్ద పెద్ద మెట్లు ఉండేవి, అవి వచ్చేసి ఇప్పుడైతే చెడిపోయి ఉన్నాయి, చల్ల చెదురైపోయినాయి అనమాట ఇక్కడ రాళ్ళన్నీ. చూడవచ్చు మనం ఇక్కడ గుళ్ళకు యూజ్ చేసిన స్తంభాలు కానివ్వండి, అంటే మనకు అర్థం కాదు ఇక్కడ ఏం జరిగింది ఏం జరుగుతుంది అనేది. చుట్టుపక్కల చూస్తేనే మనకు ఈ ధరలన్నీ జారి పడకుండా గోళ్ళు అయితే చూడవచ్చు. రాళ్ళతో పెద్ద పెద్ద రాళ్ళు అయితే ఆనిచ్చి పెట్టున్నారు. చూడండి, అంచుల మీట మనం గోళ్ళు గమనించవచ్చు. ఈ గోళ్ళు ఎందుకు పెట్టారు అనేది మనం తర్వాత వీడియోలో మాట్లాడుకుందాం. ఇప్పుడైతే ఈ నీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయి అనేది మాత్రమే ఈ వీడియోలో చూస్తాం. అంటే నీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయి అనేది మనకు తెలియదు, కానీ వచ్చే చోట మనకు కనపడే చోట మాత్రమే ఈ వీడియో చూపిస్తుంది. నెక్స్ట్ వీడియోలో మాత్రం ఇక్కడ ఏమున్నది అనేది మనం మాట్లాడుకుందాం. గమనించవచ్చు, చుట్టూ ఈ ప్రదేశం చుట్టుపక్కల గోడ అయితే మనం చూడొచ్చు. ఈ మాడి చెట్టు చూడండి ఎంత పెద్దగా ఉందో. అసలు ఈ మాడి చెట్టు ఒక 100 సంవత్సరాల నుంచి పెరిగి ఉంటుంది. ఈ అడవి మొత్తం మాడి చెట్లు ఎక్కువ ఉన్నాయి ఈ ప్రదేశంలో. ఎండాకాలం అయితే ఇంక మామిడికాయలు ఇక్కడ కొరవే లేదు. కోతులు కానివ్వండి మనుషులు కానివ్వండి మస్తుకు తింటారు. చూడొచ్చు, మనం మెట్ల మీద నుంచి ఎక్కిపోతున్నాం. ఈ రాళ్ళన్నీ చూడండి ఎంతెంత పెద్ద రాళ్ళు పేర్చి పెట్టారో. ఇక్కడ మొత్తం ఒక ప్రవాహం అయితే, జల ప్రవాహం అయితే ఉండేది. సైడ్ లిమిట్ గోడ అయితే ఉంది. చూడండి ఎంత పెద్ద రాళ్ళు. ఇదంతా గోడ అనమాట. ఈ అంచులు మొత్తం ఈ ప్రదేశం వచ్చేసి కొండకి కొండకి మధ్యలో పెద్ద గోయ అనమాట. అంటే లోయ మాదిరి ఉంది. ఆ లోయలో నీళ్లు పడేవి. నీళ్ళకి అటుపక్క ఇటుపక్క గోడలు కట్టి పెట్టారు. మనం చూడొచ్చు పెద్ద పెద్ద మెట్లు ఇక్కడ. అక్కడ కూడా చూడొచ్చు మనం నీళ్లు పారుతున్నాయి. ఇంకొంచెం పైకి పోతే మనం ఆ ప్రదేశాన్ని చేరుకోవచ్చు. ఇటైతే అంతకుముందు మెట్లు ఉండేవి. తర్వాత ఈ చెట్ల వల్ల కానివ్వండి, లేకుంటే మన మీద దాడి చేసిన రాజుల వలన కానివ్వండి, ఇవన్నీ ధ్వంసమైపోయినాయి అని చెప్పొచ్చు. ముందుకు సాగిపోదాం మనం.
ఇంక చూస్తే ఇదే ఆ ప్లేసు. అంటే మేము చిన్నప్పుడు 5వ తరగతిలో ఇక్కడికి వచ్చానన్నమాట. తర్వాత డిగ్రీలో ఉన్నప్పుడు వచ్చిన. అంటే ఈ జనాలు ఎక్కడి వరకు వచ్చి ఇక్కడ నీళ్లు తాగేసి ఇక్కడ ఏమన్నా వంటలు వండుకొనేసి తినేసి వెళ్ళిపోతారు. కానీ చుట్టుపక్కల ఏముందో గమనియరు. చుట్టుపక్కల ఏముంది అనేది మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఇప్పుడైతే ఈ నీళ్ళ వరకే వచ్చినాం అనమాట. అక్కడ చూడవచ్చు మనం పెద్ద కట్టింగ్ బండ. ఈ బండ్లన్నీ ఏదో కట్టడాలకి యూజ్ చేశారనమాట. పెద్ద పెద్ద మాడి చెట్లు చూడవచ్చు. ఇది ఒక 100 సంవత్సరాల వయసు ఉన్న చెట్టు అని నేను అనుకుంటున్నా. ఇక్కడైతే ప్రజెంట్ మేకలు అయితే పనుకొని ఉన్నాయి చల్లగా. మేకలకి అంటే అడవి జంతువులు బాగా వసతి ఇక్కడ. చూడండి చుట్టూ గోడ ఉంది. ఈ గోడ గురించి మనం నెక్స్ట్ వీడియోలో మాత్రం మీరు మిస్ అవ్వద్దు. నెక్స్ట్ వీడియో మాత్రం చూడండి. ఈ గోడ ఎందుకు ఉండేది అనేది మనం మాట్లాడుకుందాం నెక్స్ట్ వీడియోలో. అంటే మనకు కనపడేది ఇక్కడే నీళ్ళు మెయిన్. ఇక్కడి నుంచి అయితే వానాకాలంలో ఎక్కువ దార మాదిరి పడుతుంటుంది. చూడండి పెద్ద పెద్ద బండ్లు చూడండి. ఇవన్నీ చల్ల చెదురైన బండ్ల మాదిరి ఉన్నాయి. అంటే మనిషి చేతిలో నిర్మితమైన బండ్ల మాదిరి ఉన్నాయి. కానీ చూడడానికి అలా ఉంటాయి ఇలా ఉంటాయి, మనం ఏదని చెప్పలేము. కానీ 50% అయితే ఈ మనుషులు ఇట్లా పగలగొట్టారు అనేది మనకు అనిపిస్తుంది. మీ నీళ్లు చూడవచ్చు, నల్లగా అంత పాసి పట్టిపోయింది, ఎప్పుడు పారుతుండేది కాబట్టి. ఇంకా పైన కూడా చూడొచ్చు మనం, గోడ అయితే అడ్డం ఉంది. మొత్తం కట్టడాలు అయ్యి మానవ నిర్మితం అన్నమాట. ఆ కట్టడాల పైన ఏముంది అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం మనం. బండను తోస్తుండా తోస్తుండా మనకు కదలదు కదా, అది ఎన్నో రెట్లు శక్తివంతమైంది, ఇలా మనకంటే బరువైంది, మన వల్ల అవ్వదు. కానీ మనకంటే పూర్వీకులు ఆ బండల్ని వరుసగా ఎలా పెట్టారు, ఎలా ఎత్తగలిగారు అనేది మనకు ఆశ్చర్యం వస్తుంది. చూడండి మన పక్కనే చూడొచ్చు గోడలు ఎలా పెట్టుండ్రో చూడండి, అంత పెద్ద బండ్లతో. అక్కడ పేర్చుండ్రు చూడండి, ఒక బండ పెట్టుండ్రు పైన. ఇంక ఇక్కడైతే నీళ్లు మనకు దారకు కనపడితే వానాకాలం, ఇప్పుడైతే మామూలుగా అయితే ఉన్నాయి. లోపల చూస్తే అసలు నల్లగా ఉంది, లోపలికి అసలు ఏముంది అర్థం కాల. ఒకలం పోతే మనం ఉండలేము, భయం వేస్తుంది. లోపల చూడవచ్చు నీళ్ళు ఎలా పడుతుండేవి. నేనైతే ఒక ఎండ్రకాయనైతే కనిపెట్టిన, ఎండ్రకాయ పీత అంటారు మామూలుగా, మన సైడ్ అయితే ఎండ్రకాయ అంటారు దీన్ని. ఇంతవరకేనండి వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మాత్రం మనం తప్పకుండా కలుద్దాం. నెక్స్ట్ వీడియో మీరు మిస్ అవ్వద్దు.